అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. నమో వెంకటేశ, నమో తిరుమలేశ. మనసులో నీ రూపము నిలిపి, నిత్యము నీ నామస్మరణ చేసి, నీ పూజలో నా ధ్యాస నిలిపి, నా గుండెలో గుడి కట్టి తిని నమో వెంకటేశ, నమో తిరుమలేశ. ఇంకా ఏమివ్వగలను? నీ రూప తేజస్సు కరములతో మొక్కి తిని, నీ ఒక్క పొద్దుతో భక్తి చాటాను. నీ కొండపై నీ రూపము చూసి మురిచిపోయాను. నీ అలంకరణ వజ్ర వైడూర్యాలతో కన్నుల పండగ. తల నీలాలిచ్చి తన్వయత్వము చెంది నమో వెంకటేశ, నమో తిరుమలేశ. ఇంకా ఏమివ్వగలను? శనివారము నీకు ప్రియమైన వారము. నీ సన్నిధిలో వరసిద్ధి దేవుని వరములిమ్మని వేడితిని. నీ ప్రతిమ ఇలవేల్పువై ప్రతి గుమ్మమున నిలుచు. నీవు కలియుగ దైవమై మామదిలో నిలిచితివి. నీ ముద్దు గుమ్మలిద్దరిని చేరి మురువంగా అలవేలు పద్మావతమ్మలను సతులిద్దరికి మురారివి. జగమునందున జనులను నడిపించు జనకుడవు. పాప పుణ్యములను పారదోలు నీ కొండ ఎక్కి చేరి కొలవంగా నిలువు దోపిడి ఇచ్చి భక్తి చాటాము. కష్టాలు బాపగా కరుణించరావయ్యా నమో వెంకటేశ, నమో తిరుమలేశ శ్రీనివాస. ధన్యవాదములు. నేను ఈ పాట శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏమివ్వగలను అని నా సొంతగా రాసినటువంటి ఈ యొక్క రచన, ఈ కవిత మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.